Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు నన్ను ఒక డౌట్ అడిగారు. రతిలో పాల్గొన్న తర్వాత అంగం చాలా వాపు వస్తుంది, ఈ వాపు తగ్గడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని, లేదా సెక్స్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత అంగం కొంచెం ఉబ్బుగా ఉంటుంది, వాచినట్టుగా ఉంటుంది, నొప్పి కూడా ఉంటుంది, ఏదైనా ఈ నొప్పి వాపు తగ్గడానికి ఏదైనా చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. దాన్ని బేస్ చేసుకొని నేను చాలా సెర్చ్ చేసి ఈ చిట్కాను మీకు తీసుకురావడం జరుగుతుంది. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే తుమ్మ చెట్టు యొక్క చిగుర్లు, రేగి చెట్టు యొక్క చిగుర్లు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. తుమ్మ చెట్టు చిగుర్లు, రేగి చెట్టు యొక్క చిగుర్లు, మళ్ళీ మనకు అందుబాటు అన్ని దాదాపుగా నేను చెప్పే ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటాయి. రావి చెట్టు యొక్క చిగుర్లు, ఓకేనా? తుమ్మ చెట్టు, రేగి చెట్టు, రావి చెట్టు, ఓకేనా? ఈ మూడు చెట్ల చిగుర్లను తీసుకొని వచ్చి మెత్తగా దంచి వాటిని మెత్తగా అయిన తర్వాత అంగం మీద వేసి ఒక క్లాత్తో గడ్డ కట్టుకట్టండి. ఒక రెండు గంటల పాటు ఉంచి తీసేయండి. వెంటనే ఆ వాపు అనేది వెంటనే తగ్గిపోతుంది, ఓకేనా? సో అంటే ఎందువల్ల ఆ వాపు వస్తుందనంటే ఈ అస ఎక్కువగా రతిలో పాల్గొన్న తర్వాత ఏమైందంటే ఎక్కువగా ఈ నరాలు వ్యాకోచించడం అనేది జరుగుతుంది. అయితే కొద్దిసేపటికి కూడా ఆ వ్యాకోచం అనేది తగ్గిపోక బ్లడ్ సర్క్యులేషన్ అనేది అలాగే ఉండిపోవడం వల్ల కొద్దిగా వాపుగా ఉండడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఈ కొంచెం అంగం వాచినట్టుగా ఉండడము, ఎక్కువగా నొప్పి లాంటివి రావడం అనేది జరుగుతుంటుంది. సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ చిట్కాను మీరు రాసి కనీసం ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు చేసినట్లయితే పూర్తిగా తగ్గిపోతుంది. మళ్ళీ పార్టిసిపేట్ చేసినా కూడా ఎలాంటి సమస్య రాదు. ఈ వాపును చాలా త్వరగా తగ్గించుకోవచ్చు. ఇలా చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు, ఏదైనా ఇన్ఫెక్షన్ లేదంటే ఏదైనా సమస్య అని భయపడుతుంటారు. అది సహజంగా జరుగుతుంది, దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఇది ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మరే ఇతర సమస్యలతో లేదంటే ఇలాంటి సమస్యలు చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే వెంటనే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన కొత్త నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.